Jammalamadugu నియోజకవర్గంలో రాబోతున్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలలో ఏ పార్టీ జెండా Jammalamadugu నడిబొడ్డున ఎగరబోతుంది?
ఏ జెండా అంటే ఇప్పటి వరకు ysrc జెండా ఎగురుతుంది. నెక్స్ట్ భూపేష్ వస్తే మాత్రము ఈ తెలుగుదేశం పక్కా పక్కా.
తెలుగుదేశం. ఇప్పుడు తెలుగుదేశమా ఆర్ బీజేపీ అనేది అనేది ఇంకా డిక్లేర్ కాలేదు.
అయి
దాని మీద అభిప్రాయం ఎవరికి వస్తుంది మీ టికెట్?
అయితే వాళ్ళది తండ్రి కొడుకులది కాబట్టి ఆయన aadinarayana Reddy వస్తే మాత్రము ఖచ్చితంగా aadinarayana Reddy ఓడిపోవడం ఖాయం.
Sudheer Reddy మీద Sudheer Reddy గెలుస్తారు.
సూర్యుడి మీద గెలుస్తాడు.
అసలు ఎందుకు aadinarayana Reddy మీద నెగిటివిటీ ఉంది? ఎందుకు గెలవడు? ముందు రెండు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసినారు కదా.
అంటే అంటే ఆయన ఏ రోజు బీజేపీ తరపున ఒక ప్రసంగం, ఒక మీటింగులు కానీ దేని గురించి కానీ ఆయన ఎప్పటికే కానీ బయటికి రాని వ్యక్తి ఈ రోజు బయటకు వచ్చినాడు. టికెట్ ఆయనకి ఎట్లా ఇస్తారండి?
అంటే ఏంటంటే మీ అంటే వచ్చే మీటింగ్లు కానీ ఏ మనుషులు కానీ కలవలేదని మీ మీరు అంటున్నారు.
ఏది అంటున్నా, ఒక పార్టీ అనేది లేదు. నెక్స్ట్ భూపేష్ వస్తే మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్ కన్ఫర్మ్
కన్ఫర్మ్ TDP జెండా ఎగురుతుంది. ఏ Sudheer Reddy పాలన ఎలా ఉంది? అదే అందుబాటులో ఉన్నారు ఊర్లో మీకు కానీ Sudheer Reddy ఎట్లా జగన్ పథకాలు వస్తున్నాయా అందరికి?
ఉన్నాడు ఉన్నాడు. అందరికీ వస్తున్నాయి, ఎందుకు రావట్లేదు, అన్నీ వస్తున్నాయి. కానీ కాకపోతే మందు విషయంలో చాలా ప్రాబ్లము,
అదొకటి. ఏది మంది క్వాలిటీ లేదా ఎట్లా?
క్వాలిటీ లేదు, ప్లస్ స్వేచ్ఛగా తాగేదానికి లేదు, ధరలు ఎక్కువ. ఈ Jagan Mohan Reddy సార్ గారు ఏమో మాన్పియాలా జనాలు తాగకూడదు అని అన్నాడు అన్నాడు. కానీ అక్కలు బాగా సంతోషంగా ఉండాలా, మందు తాగకూడదు అని చెప్పేసి అన్నప్పుడు మరి ఆ మందే లేకుండా చేసినట్టే అదొక పీడ కూడా.
అది బాగుండింది అంటారు. మద్యపాన నిషేధం పూర్తిగా చేసింటే బాగుండింది.
అది బాగా పూర్తిగా సగం పెట్టు మేనత్త సగం పెట్టు మేనత్త కదా అని చెప్పేసి ఏడా వైన్ why ధరలు తగ్గలే, ఎక్కువ పెంచినాడు. ప్రస్తుతానికి ఐదు వందలు కూలేడు, ఐదు వందలు కూలి పని చేసేటోడు ఇప్పుడు ఒక కోట తాగుతుంటే మందు క్వాలిటీ లేదు, పని చేయదు. మళ్ళీ రెండో కోటర్ కొట్టాల్సిందే కొట్టాల్సిందే.
కొట్టాల్సిందే.
ఐదు వందలు తీసుకొని పోతే ఇంటికి క్వాలిటీ లేదు, ధరలు ఎక్కువ ధరలు ఎక్కువ.
అంటే క్వాలిటీ లేదా మందు? ధరలు ఎక్కువ.
నెక్స్ట్ ఈ వాడు ఐదు వందలు సంపాదించినవాడు వైన్స్కే పెడుతుంటే ఇంకా ఇంటికి ఏం తీసుకెళ్తాడు? అది అదొకటి బీద
అదొకటి అదొకటి మైనస్ మందు.
మైనస్.
ఓకే, పైన ఎవరు రావచ్చు? Chandrababu Naidu are Jaganmohan Reddy?
నా అంచనా Jagan Mohan Reddy రావచ్చు, మా అంచనా.
ఉం. మీ అంచనా? ఉమ్, మీ అంచనా వరకు Jagan Mohan Reddy.
ఉమ్, అది
ఉమ్. సీట్లు ఎంత రావచ్చు?
సీట్లు అంత మనకు తెలియదు, ఐడియా లేదు, అంత ఐడియా లేదు సార్ మాకు.
అంత ఐడియా లేదు ఎంత రావచ్చు అనేది. ఉమ్.
ఆ,
ఈ Jammalamadugu నియోజకవర్గంలో అయితే భూపేష్ వస్తే TDP జెండా వస్తుంది పక్కా.
ఆ, ఆ, పక్కా ఆ,
aadinarayana Reddy వస్తే వైసీపీ జెండా వస్తుంది.
వైసీపీ కరెక్ట్గా
అది ఉమ్. అంటే aadinarayana Reddy మీద ఫుల్ నెగిటివిటీ ఉంది, ఫుల్ నెగిటివిటీ ఉంది.
ఫుల్.
ఎందుకని?
ఎందుకని అంటే ఆయన ఏ రోజు జనాల మధ్య వచ్చి వచ్చినోడు కాదు, ప్లస్ ఏ మీటింగ్కు కానీ పెట్టినోడు కాదు, చేసినోడు కాదు, తిరిగినోడు కాదు. ఐదేళ్ల నుంచి ఎప్పుడు ఏనాడు ఈ మీటింగ్ పెట్టినోడు రెండేళ్ల నుంచి Bhupesh Reddy గారు చాలా మీటింగులని గడప గడపకు ఇంటింటికి పోయి వాళ్ళ సమాచారాలు కనుక్కొని కనుక్కున్నాడు Bhupesh Reddy.
ఉమ్. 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 ఉమ్.
అది
అంటే
ఏ ప్రజల్లోకి రాలేదు
అంటే ఈ భూపేష్ కట్ట కష్టపడ్డాడా aadinarayana Reddy? కష్ట అంటే మీరు కష్టం పడ్డవానికి టికెట్ రావాలని మీరు కోరుకుంటున్నారు అంతే.
భూపేష్. భూపేష్ టికెట్ రా మా మా కోరిక అది.
aadinarayana Reddy కన్నా భూపేష్ తిరిగాడు ఊర్లో.
భూపేష్ తిరిగినాడు, చేసినాడు, గడప గడపకు ప్రతి ఒక్కరి మనసో బాధలు తెలుసుకున్నాడు Bhupesh Reddy.
ఆ. ఉమ్.